ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
శాంతి ప్రణాళికలోని కొన్ని అంశాలను అంగీకరిస్తున్నట్లు హమాస్ ప్రకటన విడుదల చేయడంతో గాజా పట్టీపై దాడులు ఆపాలని ఇజ్రాయెల్కు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సూచించారు. శాంతికి హమాస్ సిద్ధంగా ఉన్నట్లు తనకు అనిపిస్తోందని తెలిపారు. ఈ ఆలోచనలపై స్పందించిన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అమెరికా ప్రతిపాదించిన శాంతి సూత్రాల్లో మొదటి దశను అమలు చేయడానికి సిద్ధమవుతున్నట్లు తెలిపారు. అంతకుముందు తాను ప్రతిపాదించిన 20 సూత్రాల శాంతి ప్రణాళికకు అంగీకారం తెలపకపోతే హమాస్కు నరకం చూపిస్తానని ట్రంప్ హెచ్చరించారు.
గాజాలో యుద్ధం ముగింపునకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో పలు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆదివారం సాయంత్రం 6 గంటల్లోపు తాను ప్రతిపాదించిన 20 సూత్రాల శాంతి ప్రణాళికకు హమాస్ సమ్మతి తెలపకపోతే నరకమెలా ఉంటుందో చూపిస్తానని తొలుత ట్రంప్ ట్రూత్లో పోస్ట్ చేశారు. ఇప్పటికే 25,000 మంది హమాస్ సైనికులు హతమయ్యారని, మిగిలిన వారిని కూడా వెంటాడతామని హెచ్చరించారు. పశ్చిమాసియా దేశాలన్నీ తమ వెంట ఉన్నాయన్న ట్రంప్ శాంతి ఒప్పందంపై ఇజ్రాయెల్ సంతకం చేయనుందని తెలిపారు. 3000 సంవత్సరాల తర్వాత పశ్చిమాసియాలో శాంతి నెలకొననుందని, బందీలందరినీ ఇజ్రాయెల్కు అప్పగించాలని హమాస్కు సూచించారు. ఆయుధాల్ని హమాస్ త్యజించాలని రాసుకొచ్చారు. ఇదే హమాస్కు చివరి అవకాశమని ట్రంప్ హెచ్చరించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన శాంతి ప్రణాళికలోని కొన్ని అంశాల్ని అంగీకరిస్తున్నట్లు హమాస్ ఆ తర్వాత ప్రకటన విడుదల చేసింది. బందీల విడుదల సహా అధికారాన్ని వదులుకోవడానికి సిద్ధమని అందులో పేర్కొంది. అయితే కొన్ని కీలక అంశాలపై మరిన్ని చర్చలు అవసరమని తెలిపింది. గాజా భవిష్యత్తు సహా పాలస్తీనియన్ల హక్కులపై సమగ్రంగా చర్చలు జరగాలని కోరింది. కీలక ప్రతిపాదన అయిన నిరాయుధీకరణ గురించి హమాస్ తన ప్రకటనలో పేర్కొనలేదు. శాంతి ప్రణాళికలోని కొన్ని అంశాలకు హమాస్ అంగీకారం తెలపడంతో గాజా పట్టీపై దాడులు ఆపాలని ఇజ్రాయెల్ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశించారు. శాంతికి హమాస్ సిద్ధంగా ఉన్నట్లు తనకనిపిస్తోందని ట్రూత్లో పోస్ట్ చేశారు. గాజా పట్టీపై ఇజ్రాయెల్ వెంటనే దాడులు ఆపితే బందీల్ని సురక్షితంగా తిరిగి తెచ్చుకోవచ్చని రాసుకొచ్చారు. శాంతి ఒప్పందానికి సంబంధించి భాగస్వామ్య పక్షాలతో చర్చలు జరుగుతున్నాయని, త్వరలోనే వివరాలు వెల్లడిస్తామని ట్రంప్ తెలిపారు. కాగా హమాస్ వద్ద ప్రస్తుతం 48 మంది బందీలు ఉండగా వారిలో దాదాపు 20 మంది సజీవంగా ఉంటారని అంచనా. గత వారం ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు సమక్షంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శాంతి ప్రణాళికను ప్రకటించారు. వాటిని అరబ్ సహా కొన్ని ముస్లిం దేశాలు స్వాగతించాయి.